బోండా ఉమా call money, sex racket, goondaism, rowdyism చేసే వ్యక్తి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. బోండా ఉమ ప్రజలకు తప్పుడు సమాచారం చేసే విధానం మానుకోవాలని దుయ్యబట్టారు.
ముప్పైవ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవీనగర్లో స్థానిక కార్పొరేటర్ జానారెడ్డితో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు డివిజన్లో ఈ రోజు పర్యటించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలను కరపత్ర రూపంలో ప్రజలకు అందజేసి ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బోండా ఉమా ప్రజల్లో లేని వ్యక్తి, అసమర్థుడికి ప్రజలు ఎందుకు ఓటేస్తారని ప్రశ్నించారు. నిత్యావసర సరుకులు రేటు పెరగడానికి కారణం కేంద్ర ప్రభుత్వం కాదా? ధరలకు పెరుగుదలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ సమాధానం చెప్పాలన్నారు. కేంద్ర ప్రభుత్వం ధరల పెరుగుదలకు కారణమైతే మాపై బురద జల్లడం సరైన విధానం కాదన్నారు. బురద వేసే వాళ్ల చేతికి కూడా బురద అంటుతుందన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఓటమి అర్థమయ్యే బోండా ఉమా, అతని కుమారులు దళితుల పట్ల దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ కార్యకర్తలపై దాడికి పాల్పడితే సహించేదే లేదని హెచ్చరించారు. సెంట్రల్ ప్రజలు బోండా ఉమను తరిమికొట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ముప్పై డివిజన్లో ఉదయం నుంచి కూడా దేవీనగర్ ఏరియాలో అంతా కూడా పర్యటించడం జరుగుతుంది.
దేవీనగర్.
ప్రతిరోజు మాదిరిగానే ఇక్కడ కూడా స్పందన చాలా చక్కగా ఉంది. ప్రభుత్వ పథకాలు కానీ, అభివృద్ధి, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా ఉన్న ఇష్యూస్ సార్ట్అవుట్ అవడం కానీ ఇవన్నీ కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ కార్యక్రమానికి మా జాన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల నుంచి మంచి ఆశీర్వాదం, మంచి సపోర్టు వస్తుంది. నేను ముఖ్యంగా మీ మీడియా ద్వారా బోండా ఉమాని కోరుకున్నది ఒకటే, ప్రజలకి తప్పుడు సమాచారం మాత్రం మాట్లాడే ప్రయత్నం చేయబాకు. ఇప్పుడే ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఒక గోండాలాగా, రౌడీలాగా, ఒక కాల్మనీ సెక్స్ రాకెట్లు చేసేవాడి వ్యక్తి నువ్వు. అటువంటి వ్యక్తి ఈరోజు ఓటు అడగడానికి కూడా రాని పరిస్థితి. ఓటు ఇంతవరకు ఈ సందులోకి వచ్చిన పరిస్థితి లేదు. బోండా ఉమ అనే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాలేదు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నప్పుడు కూడా రాలేదు. మేము ఎందుకు ఓటు వేస్తామండి వాళ్ళకని చెప్పని అడుగుతున్నారు. ఈరోజు మమ్మల్ని ఓటు అడగడానికి ఓటు వేయాల్సిన అవసరం మాకు లేదు అని ఇక్కడ స్థానిక ప్రజానీకం చెప్తున్నారు. అదేవిధంగా తప్పుడు ప్రచారం ఒకటి చేస్తున్నాడు, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయని. ఒకసారి మీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కంపెనీకి వెళ్ళు, హెరిటేజ్ రేట్ల కంటే కూడా నీ హైదరాబాద్ హెరిటేజ్ రేట్ల కంటే కూడా మా విజయవాడలో రేట్లు చాలా తక్కువలో ఉన్నాయి.
రేపు పదమూడవ తారీఖు జరగబోయేటటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మా అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారితో ముప్పై ఏడు డివిజన్ దేవీనగర్లో పర్యటించడం జరుగుతుంది. ఈ దేవీనగర్లో ప్రతి గడపకి కూడా మేము వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు మా పనితీరు చూసి మాకు ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు పని చేశాను కాబట్టే నేను ఓటు హక్కు అడిగే హక్కు మా పార్టీకి ఉందని చెప్పేసి ప్రతి ఇంట్లో కూడా ధైర్యంగా మీరంతా కూడా ఓటు హక్కు అడిగేది కూడా మాకే ఉందని చెప్పేసి మేము ప్రతిపక్ష పార్టీలకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా అందరినీ కూడా మీకు ఓటు వేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. నేను కోరుకునేది ఏంటంటే స్థానిక ప్రజలందరికీ కూడా, సెంట్రల్ నియోజకవర్గంలో ఉండే అందరికీ కూడా మనం ప్రశాంతతగా మన జీవన విధానం ఉండాలంటే సౌమ్యుడిగా ఉండేటువంటి ఎమ్మెల్యేని ఎన్నుకోవాలని చెప్పేసి, ఎందుకంటే గోండాగిరి గతంలో చేస్తున్నారు, ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎమ్మెల్యే అవ్వకుండానే దౌర్జన్యం చేసేటటువంటి బోండా ఉమ కొడుకులు అవ్వచ్చు, వాళ్ళ కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా కానీ. ఎందుకంటే విజయవాడ నగరం ఒకప్పుడు రౌడీలకి వీటికి అడ్డాగా ఉండేది, కానీ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రశాంతమైనటువంటి జీవితానికి అలవాటు పడినటువంటి విజయవాడ నగరాన్ని మళ్ళీ మీరు సమస్యాత్మకమైనటువంటి నగరంగా తీసుకురావాలని చెప్పేసి ప్రత్యర్థి అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించి సౌమ్యంగా ఎవరు కావాలి మనకనేది ఆలోచించి ఓటేయాలని చెప్పేసి నేను ముప్పై డివిజన్ కార్పొరేటర్గా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో కాకర్లపూడి శ్రీనివాసరాజు, సుబ్బారెడ్డి, దుర్గారావు, నారాయణ రెడ్డి, రఫీ, లీలా, చందు, శివకుమారి, రామకృష్ణ, శివవర్మ పాల్గొన్నారు.